Hello everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజైతే అమ్మగారి సీరియల్ చాలా చాలా బాగుందండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మందారం రాజుకి కాల్ చేసి, రాజన్న నేను పెద్దయ్య గారు అందరం బోనాల జాతరకి వస్తున్నాం, మీరు కూడా అమ్మాయి గారిని తీసుకుని గుడి దగ్గరికి రామ్మని చెప్తుంది మందారం. తర్వాత రాజు అలాగే అని కాల్ కట్ చేస్తాడు. తర్వాత మందారం విరూపాక్షికి కాల్ చేసి, పెద్దమ్మ గారు, పెద్దయ్య గారు, అమ్మాయి గారు మేమందరం కూడా గుడికి వస్తున్నాం, మీరు కూడా వస్తే బాగుంటుంది పెద్దమ్మ గారు అనగానే, మంచి మాట చెప్పావమ్మా, నేను ఖచ్చితంగా వస్తాను అని అంటుంది విరూపాక్షి. తర్వాత రూప, రాజు అమ్మకి దగ్గరవుతున్న కొద్దీ నాన్నకి దూరం అవుతున్నట్టు అనిపిస్తుంది రాజు, నాకు ఎందుకో నాన్నని చూడాలనిపిస్తుంది రాజు అని అంటుంది రూప. అప్పుడు మీరు అలా ఫీల్ అవ్వకండి అమ్మాయి గారు, మీరు పెద్దయ్య గారిని మిస్ అవుతున్నారని మీకు అనిపిస్తే నేను పెద్దయ్య గారిని మీకు చూపిస్తాను అని అంటాడు రాజు. అయితే నాకు ఇప్పుడే చూడాలంది, చూపించు రాజు అంటుంది రూప. అప్పుడు రాజు రండి అమ్మాయి గారు అని ఫ్యామిలీ మెంబర్స్ అందరి దగ్గరికి తీసుకెళ్ళి, అమ్మ నాన్న రా, అమ్మాయి గారికి మొక్కు ఉంది, గుడికి వెళ్ళాలి, అందరం వెళ్దాం పదండి అని అంటాడు రాజు. అప్పుడు ముత్యాలు, లేదు నా కోరిక నెరవేరలేదు, నేను రాను, మీరు వెళ్ళండి అని అంటుంది. అప్పుడు వాళ్ళ అత్తయ్య, ఏంటి అలా అంటున్నావు, అయినా నీకోసం కాకపోయినా నీ కడుపులో ఉన్న మా మామయ్య కోసం, మీ మామయ్య కోసమైనా నువ్వు గుడికి రావచ్చు కదా అని అంటుంది. అప్పుడు అప్పలనాయుడు, మనం 3 సంవత్సరాలు అవుతుంది బోనాలు ఎత్తుకొని, మనం పిల్లలు అడుగుతున్నారు కదా గుడికి వెళ్దాం అని అంటాడు అప్పలనాయుడు. అప్పుడు ముత్యాలు ఎలాగోలా ఒప్పుకుంటుంది. అందరూ కలిసి గుడికి బోనాలు ఎత్తుకొని అక్కడికైతే వస్తారు. తర్వాత దీపక్ శ్వేత గుడి దగ్గర కలుస్తారు. ఆ రూప వల్ల నా జీవితం నాశనం అయిపోయింది, రాజు మీద చాలా ఆశలు పెట్టుకున్నాను, అన్నింటిని ఆవిరి చేసింది ఆ రూప, నా బతుకును నాశనం చేసిన ఆ రూప బతికి ఉండడానికి వీల్లేదు అని అంటుంది శ్వేత. తర్వాత దీపక్, రూప నా బతుకును కూడా నాశనం చేసింది, అయినా కూడా నాకు రూప కావాలి, దాని ఆస్తి కావాలి, రూపను సొంతం చేసుకోవాలంటే ఇప్పుడు నాకు అడ్డుగా ఉన్నది రాజు, ఆ రాజును చంపాల్సిందే అని తన మనసులో అనుకుంటాడు దీపక్. అప్పుడు శ్వేత, ఏం ఆలోచిస్తున్నావు దీపక్, అయినా నువ్వు రూపని ఎంతగా ఇష్టపడుతున్నావో నాకు తెలుసు, తను నిన్ను ఎంతగా అవమానించిందో కూడా నాకు తెలుసు, నువ్వు ప్రేమించిన దానికంటే అవమానించిందే ఎక్కువ అనుకుంటా, చివరికి నేను జైలుకు పంపి నీ కెరీర్కి పులుస్టాప్ పెట్టింది ఆ రూప, సో రూపని చంపడం నాకన్నా నీకే ఎక్కువ అవసరం అనిపిస్తుంది, అయినా కూడా నువ్వు రూప మీద ఉన్న ప్రేమతో తనను చంపలేవని నాకు అనిపిస్తుంది దీపక్ అని అంటుంది శ్వేత. అప్పుడు దీపక్, లేదు శ్వేత గారు, దెబ్బతిన్న విషయాలు అంత త్వరగానే ఎలా మర్చిపోతాను, జైల్లో ఉన్నప్పుడు ఎలా దెబ్బ కొట్టాలి అని ఆలోచించాను, జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత చేయాలనుకున్న పని ఇదే అని నాకు అర్థమైంది అంటాడు దీపక్. దీపక్ రాజును చంపాలని నిర్ణయించుకొని అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత ఇద్దరు రౌడీలు అక్కడికి వస్తారు. శ్వేత, దీపక్ రూప మీద ఉన్న ప్రేమతో తనను చంపలేకపోయినా మీరు రెడీగా ఉండండి, ఎట్టి పరిస్థితుల్లో రూప తప్పించుకోవడానికి వీల్లేదు అని ఇద్దరు రౌడీలకు వార్నింగ్ ఇస్తుంది శ్వేత. తర్వాత విరూపాక్షి, రూప, ఈ రెండు ఫ్యామిలీస్ కూడా బోనాలు ఎత్తుకొని గుడి దగ్గరకు చక్కగా అందంగా రెడీ అయ్యి వస్తారు. మరోవైపు చాముండి ఇదంతా విని కూడా రూప ప్రెగ్నెన్సీ కాలేదు, నాకెందుకు ఇదంతా డ్రామా అనిపిస్తుంది, ఎలాగైనా ఈ డ్రామాని ఇక్కడే బయట పెట్టాలి, ఇంతకంటే మంచి ప్లేస్ ఇంతకంటే మంచి సందర్భం మరి ఒక్కటి దొరకదు అని తను గుడి దగ్గర అనుకుంటూ అమ్మవారికి మొక్కుకుంటుంది. తర్వాత రూప వాళ్ళ నాన్నకి చూస్తుంది. తను చాలా సంతోషంగా ఉంటుంది. మరోవైపు విరూపాక్షి బోనం ఎత్తుకుని అక్కడికి వస్తుంది. సూర్య విరూపాక్షిని రూపని ఇద్దరిని చూసేసి, ఏంటక్క ఈ దరిద్రం, గుడిలో ఏదో ప్రశాంతంగా కాసేపు ఉందామని వస్తే ఇక్కడ కూడా ఈ దరిద్రం ఏంటక్క, రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం తప్పదన్నట్టు ఇదంతా ఏంటక్క అని అంటాడు సూర్యప్రతాప్. తమ్ముడు, నీ మనసు నీ దృష్టి అంతా అమ్మవారిపైనే ఉంచు, నీ చుట్టుపక్కల ఏం జరిగినా నువ్వు స్పందించకు అని చెప్తుంది విజయాంబిక. ఈలోపు దీపక్ రూపని చంపేస్తాడు అని తన మనసులో అనుకుంటూ సంతోషంగా ఉంటుంది. మరోవైపు దీపక్ శ్వేత చేసిన కుట్ర వలన రూపకి ప్రాణహాని జరగనుంది. కానీ కన్న కూతురి కోసం తన ప్రాణత్యాగం చేస్తాడు సూర్యప్రతాప్. మరి మా వీడియో మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.